ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అఖండ విజయాన్ని కైవసం చేసుకున్న నేపథ్యంలో గాజువాక పాత కర్ణవానిపాలెం భాజపా కార్యాలయంలో నియోజకవర్గ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగారావు ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. కేక్ కోసి పార్టీ శ్రేణులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా నరసింగారావు మాట్లాడుతూ దేశ చరిత్రలో ఢిల్లీ విజయం మర్చిపోలేనిది అని అన్నారు. మోదీ నాయకత్వాన్ని దేశ ప్రజలు కోరుకుంటున్నారని, ఇదే పందా అన్ని రాష్ట్రాల్లో కొనసాగడం ఖాయమని పేర్కొన్నారు. నాయకులు బాటా శ్రీనివాస్, రోహిణి, బొండా ఎల్లాజీ, సత్యారావు తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయదుందుభి మోగించింది. ఇరవై ఏడు ఇరవై ఏడేళ్ళ తర్వాత, ట్వంటీ సెవెన్ ఇయర్స్ తర్వాత విజయం సాధించింది. ఆమ్ ఆద్మీ పార్టీని చీపురుతో తుడిచి పడేసింది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మన భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ కూడా విజయం సాధిస్తుంది. అయితే కూటమి లేదా భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధిస్తుంది. ఇటీవలే మహారాష్ట్రలో కానివ్వండి, హర్యానాలో కానివ్వండి, ఇప్పుడు న్యూఢిల్లీలో కానివ్వండి, మరి రాబోయే రోజుల్లో దక్షిణాది రాష్ట్రాలను కూడా అటు తెలంగాణలో కానివ్వండి, మనకి కేరళలో కానివ్వండి, కర్ణాటకలో కానివ్వండి, ఖచ్చితంగా ఇక్కడ కూడా విజయం సాధిస్తుంది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో విజయదుందుభి మోగించింది. ముందు నుంచి కూడా మరి ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈసారి అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని. మొత్తం డెబ్బై సీట్లకు గాను ఇప్పటికే ముప్పై ఎనిమిది విజయం సాధించింది. మరో పది లీడ్లో కొనసాగుతుంది. మొత్తం నలభై ఎనిమిది సీట్లలో భారతీయ జనతా పార్టీ సింగిల్గా విజయం సాధిస్తుంది. మరి కాంగ్రెస్కి అయితే గుండు సున్నా, గాడిద గుడ్డు ఇవ్వడం జరిగింది. అక్కడ ఎంతో మంది మహానుభావులు అంతా వెళ్ళి అక్కడ ప్రచారం చేశారు. కానీ కాంగ్రెస్కి మాత్రం ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. ఆమ్ ఆద్మీ పార్టీకి కూడా చాలా ఎక్కువగా వాళ్ళు మాట్లాడేవారు. వాళ్ళు ఖచ్చితంగా నాలుగోసారి కూడా గెలిచిస్తామని మాజీ సీఎం కేజ్రీవాల్ గారు చెప్పేవారు. ఏదైతే లిక్కర్ స్కామ్ ఉందో ముఖ్యంగా ఢిల్లీ రాజకీయాల్లో మరి సంచలనం సృష్టించని చెప్పొచ్చు. కవిత గారు, అదేవిధంగా కేజ్రీవాల్ గారు, సిసోడియా గారు వీళ్ళంతా కలిసి లిక్కర్ స్కామ్ చేశారు. కాబట్టి ఈరోజు ఢిల్లీ ప్రజలందరూ కూడా తెలివైన వారు, వాళ్ళకి తగిన బుద్ధి చెప్పారు. ఆమ్ ఆద్మీ పార్టీకి తగిన బుద్ధి చెప్పి ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. సిసోడియా గారు కూడా ఓడిపోవడం జరిగింది. మరి సీఎంగా చేసినటువంటి కేజ్రీవాల్ గారు కూడా ఓడిపోవడం జరిగింది. ఆ ఢిల్లీలో మరి రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లోనూ కూడా భారతీయ జనతా పార్టీ దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మిగతా రాష్ట్రాల్లో అక్కడ కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ప్రజలందరూ కల్పించారు. ఢిల్లీలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్, అంటే కేంద్రంలోనూ అక్కడ రాష్ట్రంలోనూ కూడా డబల్ ఇంజిన్ పరిపాలన, సుపరిపాలన రానుంది. మరి ఢిల్లీ ప్రజలందరికీ కూడా, ఓటర్ మహాశయులందరికీ కూడా ఈరోజు ఈ ఘన విజయం భారతీయ జనతా పార్టీకి అందించినందుకు మరి భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా పార్టీ పెద్దల పిలుపు మేరకు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో కేక్ కోసి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క విజయోత్సవ సభలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.